సంజీవ కొండ వాటర్ తాగటం చాలా కష్టము. అక్కడ వాటర్ అంటూ ఉండవు, మనం తీసుకొని వెళ్ళాలి. అయితే నేను రెండు రెండు లీటర్ల థమ్స్అప్ బాటిల్ తీసుకొని వెళ్ళాను. తర్వాత నాకు కొంతమంది పిల్లలు అక్కడ కలిశారు. వాటర్ ఉన్నాయన్నా అని అడిగారు, లేవని చెప్పాను. మరి కింద కూడా అందరు వాటర్ తీసుకెళ్తున్నావా అన్నారు, కానీ తీసుకెళ్తున్నానులే అని చెప్పాను. అక్కడికి వెళ్ళిన తర్వాత అంజన్న పాద అంజన్న పాదం పె అంజన్న పాదం మోపిన స్థలానికి వెళ్ళాను. అక్కడ కొంతమంది చూడటానికి వచ్చి వాటర్ ఉన్నాయని అడిగారు, లేవని చెప్పాను. అయితే అక్కడ వాటరు తాగటానికి అడుగులు అంజన్న పాదాలు అడుగులు గుంటలు ఉన్నాయి. ఆ గుంటల్లో ఉన్నాయి వాటరు. మరి అది వర్షపు నీరు ఏమో తెలియదు కానీ వస్తూ ఉన్నాయి. అయితే నేను అన్నం తినటానికి నాకు అక్కడ వాటర్ లేవు. సరే నేను టిఫిన్ తెచ్చుకున్నాను. టిఫిన్ తెచ్చుకుంటే అన్నం తిందామని చూస్తే ఏం అర్థం కాలేదు. టిఫిన్కు ఉన్న దారం, చెట్టు కొమ్మ, ఒక పుల్ల, కొన్ని ఆకులు కలిపి అక్కడ ఉన్న దానితో వాటర్ని ఎలాగైనా రెండు లీటర్ బాటిల్లోకి తీయాలని ప్లాన్ చేశాను. అయితే అదిగో అలా చేశాను, చేస్తున్నాను చూడండి. ఇది అయిపోగానే వాటర్ దగ్గరికి వెళ్ళి రెండు లీటర్ బాటిల్లో వాటరు నింపి టిఫిన్ చేస్తాను. అయితే నాకు ఒక ఐడియా వచ్చింది. ఐడియా వచ్చినప్పుడు దాని ద్వారాగా నేను ఫాలో అయ్యాను, సక్సెస్ అయింది. వాటర్ కూడా బాగానే ఉన్నాయి, వాటరు బాగానే ఉన్నాయి, రుచిగా ఉన్నాయి. అది టిఫిను, అది అంజన్న. అదిగో వాటరు కొంచెం ఒక సన్నటి అది సన్నటి గాడిలా ఉంది. ఆ గాడిలో నుంచి వాటరు వర్షపు నీరు ఏదో కానీ వస్తూ ఉంది. అదిగో అలాగ నేను చేసి దాంట్లో బాటిల్ పెట్టి ఆ నీరుని ఫిల్టర్ చేసినట్లుగా వస్తుంటే దాంట్లో బాటిల్ పెట్టి రెండు లీటర్ల బాటిల్, లీటర్న్నర బాటిల్, అది లీటర్ బాటిల్ పెట్టి వాటర్ని నేను సేవ్ చేశాను. అది అలా ఉన్నాయి నీళ్ళు. అక్కడ ఎలా మరి నీరు ఎలా తాగాలి? అయితే అప్పుడు టైమింగ్ మూడైంది, బాగా ఎండగాస్తుంది, లొకేషన్ బాగుంది. అంజన్న పాదాలు, అవి అంజన్న పాదాలు, పాదాల దగ్గరికి నీళ్లు చేరినాయి. అవి పాదాలు, అది రెండో పాదము, అంజన్న రెండో పాదము. ఆయన అడుగు పెట్టినప్పుడు పాదం బండ మీద పడింది. అంత అడుగు అంజన్న పాదం అది. అదిగో రెండు ఫస్ట్ అడుగు అది, రెండో అడుగు పైన ఉంది. అలాగనే విగ్రహం వెనక మార్లు కూడా పాదాలు ఉన్నాయి.
అయ్యో అక్కడ విగ్రహం వెనక మార్ల పాదాలు, ఇంకా చిన్న చిన్న గుంటలు ఉన్నాయి, అందులో నీళ్ళు ఉన్నాయి. కానీ అవి తాగడానికి బాగలేవు, మురికి మురికిగా ఉన్నాయి. అదిగో అంజ అంజన్న బ్యాక్ వెనక కొన్ని అడుగులు, కొన్ని ఏమో వెల్లడింపుగా ఉన్నాయి. అయితే ఆయన సంజీవ పుల్ల కోసం పోయినప్పుడు ఆ అడుగు మరి ఎలా పెట్టాడో ఏమో, పెట్టినప్పుడు అడుగులు పడి ఉన్నాయి అక్కడ. అంజన్న పాదాలని ఆ స్థలానికి పేరు. అందరూ అక్కడికి వెళ్ళి వస్తూ ఉంటారు సంజీవ కొండ మీద. వాటరు అదిగో ఖాళీ బాటిల్ వాటరు. అయితే కొన్ని వాటర్ నేను పట్టుకొని తాగటం జరిగింది. మరలా రెండోసారి వాటరు దాంట్లో పెట్టి నేను సేవ్ చేశాను వాటర్ని. అక్కడ గుంటల్లో నీళ్లు ఉన్నాయి కానీ బాగలేవు, అవి మరీ మురికి మురికిగా ఉన్నాయి. కానీ పైనుంచి వస్తున్నాయి నీరు. అదిగో ఆయన పాదం మోపినప్పుడు అవి అడుగులే కావచ్చు నాకు తెలిసి. బొటనేలు, చిటికెనేలు అలా అడుగులు కొంచెం అడుగేసినప్పుడు ఆ వేళ్ళు కూడా కొంచెం ముద్దర్లు కనిపిస్తూ ఉన్నాయి. ఆ అడుగులు ఆ ముద్దర్లు అవన్నీ నేను వెతికి కెమెరాతో తీసి వీడియో చేయటం జరిగింది. మీకోసం చేద్దాం అనిపించింది, చేశాను. అది వాటరు సన్నగా ఒక గాడి ఉంటే ఆ గాడిలో నుండి వాటర్ వస్తుంది. అవి ఈ అడుగులు పాదాలు ఉన్నట్టే ఉన్నాయి. అంజన్న పాదాలు అని ఆ స్థలానికి పేరు. అదిగో వాటర్ గాడి. అక్కడ మరి డబ్బా కూడా గ్లాసు కూడా పట్టదు ముంచుకోవడానికి వాటరు. కానీ నేను ప్లాన్ చేశాను, ఒక పైప్ లాగా చేసి అదిగో వాటర్ బాటిల్ పెట్టి అలాగా నేను
అని నేను అనుకుంటున్న సమయంలో నాకు ఐడియా వచ్చింది.
వాటర్ని సేవ్ చేయటం జరిగింది. లీటర్ బాటిల్ వాటర్ భలే బాగా రుచిగా ఉన్నాయి.
వాటరు
నాకు కొండల్లో నీళ్లు తాగటం అంటే భలే సరదా అలవాటు.
వాటర్ తాగటానికి ప్రయత్నం చేయాలి.
నేను
ఇగో వాటరు ఇక్కడ ఉన్నాయి.
అయితే వాటర్ తాగాలనిపించింది. ఎప్పటి నుంచో నాకు అక్కడ మాణిక దొన ఉందని చెప్పేవాళ్ళు, గొర్రెలు కాసేవారు.
మానికదొన అంటే ఇదే. ఇగో దీని నిండా నీళ్ళు ఉన్నాయి.
అదిగో అలాగ మాణిక అంటే మాణిక ఉన్నట్టు ఉంటుంది దొన, దొన అంటే అది.
కానీ ఏమో నాకు తాగటానికి ఏం అర్థం కాలేదు.
మరి వాటిల్లో మాణిక దొన ఏదో నాకు తెలీదు.
పాదాలు.
అక్కడ అదిగో అంజన్న బ్యాక్ సైడ్ వెనక పక్క, ముందు పక్క ఏమో అదిగో అక్కడక్కడ పాదాలు రంధ్రాలుగా ఉన్నాయి.
ఇది రెండవ సెల్లు. పాత మొబైల్లో వీడియోలు క్లారిటీ రావట్లేదు. త్వరలోనే వీడియోలు క్లారిటీగా మీకోసం తీస్తాను.
ఇక చూస్తే అదిగో భక్తులు వచ్చిపోయిన వారికి అక్కడ ఉండి ఒకటి.
మొబైల్ ఏదో ఒకటి చేస్తాను, మనీ కావాలి కదా. ఇదిగో వాటరు, పాదాలు ప్లస్ వాటర్ తాగటం, పాదాలు రెండు.
అదిగో వాటరు, వాటర్ దగ్గరికి వెళ్తున్నాను. వాటర్ దగ్గరికి వెళ్ళి బాటిల్ అక్కడ నేను పెట్టాను.
నాతో పాటు వచ్చిన వాళ్ళు వెళ్ళిపోయారు.
మరి బాటిల్ నిండే ఉంటుంది.
ఇదిగో వాటర్కి నేను ప్లాన్ చేశాను. ఎలా చేశానో చూడండి.
అదిగో వాటరు అలా వస్తుంటే ఎలా తాగాలి వాటరు.
ఇదిగో వాటరు
అయితే నేను నేను చేశాను బాటిల్. అదిగో ఫైవ్ మినిట్స్లో లీటర్ బాటిల్ నిండింది. బహుశా ఈ తడ వెళ్ళినప్పుడు ఇరవై లీటర్ల టిన్ను తీసుకొని వెళ్ళి అక్కడి నుంచి నేను వాటర్ తెచ్చుకోవటం జరిగిద్ది.
ఐదు నిమిషాలకే రెండు లీటర్ బాటిల్ నిండిపోయింది.
అలా చేయాలని అనుకుంటున్నాను.
కానీ అందరూ ఇలాగా చేయాలంటే మరి చెయ్యరు.
అది అలా ఉంది. అట్లా నీరు అక్కడి నుంచి వస్తూ ఉంటుంది. అక్కడ గడ్డి గడ్డి ఆ గడ్డిలో నుంచి చిన్నగా ఊట వచ్చి ఆ ఊటలో నుంచి అక్కడికి వెళ్తూ ఉంటుంది నీరు.
ఇది వాటర్,
అయితే వాటర్ బాగానే ఉంది.
ఇక్కడ నుంచి వాటరు ఫ్లో వస్తూ ఉంది.
సంజీవ కొండ పోయాను, బాగానే ఉంది.
మానికదొన అంటే కాబోలు ఇదేనేమో, గొర్రెలు కాసుకునే వాళ్ళు చెప్పారు నాకు.
అక్కడికి సోమవారం సోమవారం భక్తులు వస్తూ ఉన్నారు. కాకపోతే వాటర్ ప్రాబ్లం, వాటర్ ఏమి లేదు.
మీకోసం ఇంకా మంచి మంచి వీడియోలు చేస్తాను.
అదిగో బాటిల్ నిండింది, ఐదు నిమిషాల్లో బాటిల్ నిండింది.
ఇప్పుడు ఈ రెండు లీటర్ బాటిల్ కాకుండా నాకు తెలిసి ఇదే ప్లానింగ్లో
తాగాను, మళ్ళీ బాటిల్ పెట్టాను. ఇరవై లీటర్ల టిన్ను కూడా ఈ తడవ తీసుకెళ్ళి ఒక టిన్ను కానీ లేకపోతే రెండు టిన్నులు కానీ నీళ్లు తెచ్చుకోవటం జరిగిద్ది, చేస్తాను అలాగా.
ఇరవై లీటర్ల టిన్ను తెచ్చినా పోయేది. నాకు ఈ కొండ మీద నీళ్ళంటే అంత ఇష్టం. సపోజు ఈ బాటిల్ తీస్తాను,
అయితే ముఖ్యంగా జరిగే మంచినీరు బాగానే ఉంది.
అవి అలా వస్తూ ఉంటాయి నీళ్ళు.
అదిగో ఆకుల్లో నుంచి నీరు ఫిల్టర్ అయ్యి వచ్చినట్లుగా వస్తూ ఉంది. కిందకి సన్నగా దారిలాగా వస్తూ ఉంది వాటరు.
బాగా ఎండబడుతుంది.
తాగాను. ఇక వాటిని వడకట్టుకోవటం ఏమీ చేయలేదు, డైరెక్ట్గా తాగేసాను.
ఇది కనపడట్లేదు.
వాటర్ రుచిగానే ఉంది. సంజీవ్ కొండకి ఇంతకుముందు జనాలు బాగా వచ్చారు.
దీన్ని కూడా
ఇప్పుడు కొంచెం లైట్గా వస్తున్నారు. సోమవారం సోమవారం వస్తూ ఉన్నారు. అది అంజన్న పాదాలు లొకేషన్. అది ఈపూరు. అది వాటరు.
ఇదిగో తీసిన వాటరు క్లారిటీగా నీట్గా ఉంది.
అయితే వాటరు తాగుతున్నాను, మీకోసం చూపించడానికి ఎక్కడ పెట్టాను.
పోతే వాటరు
ఇప్పుడు నేను తాగటం జరిగిద్ది, తాగుతున్నాను చూడండి. ఈ వాటర్ వీడియో కోసం ఏం చేయలేదు, కేవలం నాకు వాటర్ అంటే ఇష్టం.
రెడ్ కెమెరా
వాటర్ తాగటానికి నేను ఈ వీడియో
రావట్లేదు.
చేయట్లేదు. వాటర్ తాగటానికి నేను పట్టుకున్నాను, వాటర్ తాగుతున్నాను. అదిగో అది నేను తయారు చేసిన టెక్నాలజీ లెవెల్ పైపు, ఆకులు, దారం, కర్రపుల్ల, వాటి సహాయంతో నేను ఆ వాటర్ని సాధించాను.
ఇది వాటర్ తీయడానికి సహాయపడ్డ ఆకులతో కూడిన పైపు. ఆ ఆకులకి దారం ఒక టెక్నాలజీ.
కొంతలో కొంత అడవిలోకి వెళ్ళినప్పుడు మరి ఐడియా లేకపోతే వాటర్ తాగాలంటే కష్టం కదా. అది వాటరు తాగుతున్నాను, బాగానే ఉన్నాయి, రుచిగానే ఉన్నాయి నీళ్ళు.
వాటర్ తాగుతున్నాను.
కాకపోతే కొంచెం అదొక కలర్స్లో ఉన్నాయి, ఇంకొంచెం ఫిల్టర్ చేస్తే బాగా ఉండేవి, బాగా రుచిగా ఉన్నాయి. ఒక హాఫ్ లీటర్ దాకా తాగాను. మళ్ళీ బాటిల్ తీసుకెళ్ళి మళ్ళీ నేను అక్కడ పెట్టాను. మళ్ళీ బాటిల్ పట్టుకొని మళ్ళా ఇంటికి తెచ్చుకున్నాను. ఇంటికి తెచ్చుకున్న తర్వాత అదే వాటర్ నేను మూడు నాలుగు రోజుల దాకా తాగాను, బాగానే ఉన్నాయి. అయితే ఈ తేడా వెళ్ళినప్పుడు నేను ఇంకా అక్కడ చేస్తాను వీడియో.
మరలా బాటిల్ తీసుకొని వచ్చి నేను అక్కడ పెట్టాను. పెట్టి వాటర్ మళ్ళీ పట్టుకొని లొకేషన్ చేయటానికి మరలా నేను అటు వెళ్ళాను, మంచి వీడియోలు తీద్దామని.
తాగాను కదా, అయిపోయినాయి. మళ్ళా లోడ్ చేస్తాను. కొంచెం వీడియోలు తీసుకొని వచ్చి ఇక ఇక్కడ నుంచి షిఫ్ట్ అవుదాము. మరి ఇంకా మరికొన్ని మీకోసం వీడియోలు చేయాలి. బ్యూటిఫుల్ లొకేషన్ బాగుంది. ఆ కొండలు కనిపించేది ఈపూరు, ఆ కొండల వెనక ఈపూరు, బొమ్మరాసిపల్లి కారంపూడి వెళ్ళే మెయిన్ రోడ్ మార్గం అది. ఆ లొకేషన్ మొత్తం అదే. నేను సంజీవకొండ పరమట వైపు ఇటు దక్షిణం నైరుతి మూలలో వీడియో పాదాల దగ్గర చేస్తున్నాను. కొంచెం మంచి లొకేషన్ కలిగిన వీడియోలు ఇటు తీసుకొని మీకోసం రెడీ చేస్తాను. Okay, bye.